తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ మంత్రి హరీష్ రావుకు సిట్ నోటీసులు జారీ చేసింది. ఇవాళ ఉదయం 11 గంటలకు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. అయితే విచారణకు వెళ్లే ముందు హరీష్ రావు తెలంగాణ భవన్ కు వెళ్లనున్నారు. అక్కడ కేటీఆర్ పార్టీ ఎమ్మెల్యేలతో భేటీ అయ్యి చర్చించిన అనంతరం నేరుగా అక్కడి నుంచే విచారణకు హాజరు కానున్నారు. ప్రస్తుతం ఈ పరిణామం రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ మంత్రి హరీష్ రావుకు సిట్ నోటీసులు జారీ చేసింది. ఇవాళ ఉదయం 11 గంటలకు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. అయితే విచారణకు వెళ్లే ముందు హరీష్ రావు తెలంగాణ భవన్కు వెళ్లనున్నారు. అక్కడ కేటీఆర్ పార్టీ ఎమ్మెల్యేలతో భేటీ అయి చర్చించిన అనంతరం నేరుగా అక్కడి నుంచే విచారణకు హాజరు కానున్నారు. ప్రస్తుతం ఈ పరిణామం రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ మంత్రి హరీష్ రావుకు సిట్ నోటీసులు జారీ చేసింది. ఇవాళ ఉదయం 11 గంటలకు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. అయితే విచారణకు వెళ్లే ముందు హరీష్ రావు తెలంగాణ భవన్కు వెళ్లనున్నారు. అక్కడ కేటీఆర్ పార్టీ ఎమ్మెల్యేలతో భేటీ అయ్యి చర్చించిన అనంతరం నేరుగా అక్కడి నుంచే విచారణకు హాజరు కానున్నారు. ప్రస్తుతం ఈ పరిణామం రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది.
తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ మంత్రి హరీష్ రావుకు సిట్ నోటీసులు జారీ చేసింది. ఇవాళ ఉదయం 11 గంటలకు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. అయితే విచారణకు వెళ్లే ముందు హరీష్ రావు తెలంగాణ భవన్కు వెళ్లనున్నారు. అక్కడ కేటీఆర్ పార్టీ ఎమ్మెల్యేతో భేటీ అయ్యి చర్చించిన అనంతరం నేరుగా అక్కడి నుంచే విచారణకు హాజరు కానున్నారు. ప్రస్తుతం ఈ పరిణామం రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే, చెప్పండి, హరీష్ రావును నోటీసులు జారీ చట్టబద్ధమైనవా లేక రాజకీయ ప్రేరేపితమైనవా అనుకోవాలంటారా?
బీఆర్ఎస్ నేతలు మొత్తం ఒకటే మాట చెప్తున్నారు, ఇది పూర్తిగా రాజకీయ కక్షగానే చూడాలి, లేకపోతే ఆ సుప్రీంకోర్టు కొట్టేసిన ఒక కేసును తీసుకొచ్చి మళ్ళీ దానికి సంబంధించి ఒక నోటీసులు ఇవ్వడం, అది కూడా సెక్షన్ సిఆర్పిసి 160 ఇవ్వడం అంటే జనరల్గా ఇది విచారణకు పిలుపునిచ్చినట్టు. మరి ఈ విచారణకు సంబంధించి హరీష్ రావుని ఇన్వాల్వ్ చేయడం ఏంటి అని చెప్పేసి ఇప్పటికే పెద్ద ఎత్తున ఇటు ప్రభుత్వాన్ని అయితే ఇటు తిడుతూ ఉన్నారు. అయితే ముఖ్యంగా ఏదైతే మనం మాట్లాడుకుంటున్న ఈ ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఉందో దీనికి సంబంధించి ఆల్రెడీ ఇటు సుప్రీంకోర్టులో విచారణ జరిగిన అనంతరం దానికి ముఖ్యంగా అసలు ఇది చెల్లదు, అసలు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన సరైన సాక్ష్యాధారాలు లేవు అని చెప్పేసి ఇప్పటికే ఒక పక్క సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ కూడా ఇటు హరీష్ రావుని పిలవడం మీద పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. ఏంటంటే ఇప్పటికే స్కామ్లకు సంబంధించి హరీష్ రావు మాట్లాడుతున్నారు, దానికి సంబంధించిన ప్రూఫ్స్ చూపిస్తున్నారు, అన్ని నిజాలు మాట్లాడడంతో ఇప్పుడు ఆయన టార్గెట్ చేశారు అని చెప్పేసి ఇప్పటికే మాట్లాడుతున్నారు. అందులో ముఖ్యంగా నిన్ను ఏదైతే బొగ్గు కుంభకోణం ఉందో దానికి సంబంధించి మాట్లాడడంతోనే ఇప్పుడు ఈ విచారణకు ఆహ్వానిస్తున్నారు. లేకపోతే అసలు దీన్ని డైవర్ట్ చేయడానికి, ఈ కుంభకోణం ఏదైతే ఉందో దీన్ని డైవర్ట్ చేయడానికే ఇదంతా చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. అయితే ఈ రోజు 11 గంటలకి సిట్ విచారణకు వెళ్లాల్సి ఉంది హరీష్ రావు. అయితే ఇందులో ముఖ్యంగా ఇటు బీఆర్ఎస్ నేతలందరూ మేము ఆయనతో ఉన్నాము అని చెప్పడానికి ఈ రోజు 9 గంటలకు తెలంగాణ భవన్లోనే ఆయనతో పాటు అంటే కేటీఆర్ ఫస్ట్ మొదటగా 9 గంటలకి ప్రెస్ మీట్ ఉండబోతోంది. అయితే ఇప్పుడు ఇంకొంచెం డీలే అయినప్పటికీ ఇప్పుడు కేటీఆర్ కూడా బయలుదేరారు. ఆయన అంటే ఈ ప్రెస్ మీట్ అనంతరం అలాగే వీళ్ళు అందరూ డిస్కస్ చేసుకున్న తర్వాత 11 గంటలకి ఇటు జూబ్లీ హిల్స్ పిఎస్ ముందర విచారణకి సిట్ విచారణకు హాజరవుతారు. అయితే ఇప్పటికే అందరూ నేతలు వస్తున్న క్రమం కూడా మనం చూస్తూనే ఉన్నాము. తెలంగాణ భవన్లో ఇప్పుడు పెద్దగా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. అంటే ఒక పక్క ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, నేతలు, మాజీ ముఖ్య మంత్రులు అందరూ వచ్చి ఇక్కడ ఆయనతో ఉన్నాము అని చెప్పడానికి, ఆయనకు ధైర్యంగా ఉన్నాము, అలాగే ఆయనతో పాటు మేము పోరాడతామని చెప్పడానికి ఇక్కడ పెద్ద ఎత్తున ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. అలాగే నేతలందరూ ఇక్కడికి వస్తున్నారు శ్రీజ. అలా అదే విధంగా అంటే ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఉందో ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి మాత్రం ఇంకా పూర్తిగా అంటే ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ ఖచ్చితంగా ఇది చెల్లదు, కానీ విచారణకు మాత్రం నేను హాజరవుతాను, ఇది కేవలం కక్షపూరితమైన చర్యనే తప్ప ఇంకా ఏ విధంగా చూడడానికి లేదు అని చెప్పేసి ఒక పక్క నేతలు కూడా చెప్తూనే ఉన్నారు. అంటే ఏదేమైనప్పటికీ ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మాత్రం ఇంకా ముదురుతుందనే చెప్పుకోవాలి. కానీ ఒక పక్క మాత్రం సుప్రీంకోర్టు ఇటు అధికారులను కూడా మొట్టికాయలు వేసిన విషయం కూడా మనకు తెలిసిందే. ఎందుకంటే ఇప్పటికీ దీన్ని ల్యాగ్ చేస్తూనే ఉన్నారు. అంటే విచారణ పేరిట ఇటు ప్రభాకర్ రావును కావచ్చు, ప్రణీత్ రావును కావచ్చు, వీళ్ళందరినీ పిలవడం తప్ప ఇంకా ఏం చేసింది ఏమీ లేదు అని చెప్పేసి ఒక పక్క మాట్లాడుతూనే ఉన్నారు. మరి దీనికి సంబంధించి ఇటు మరి ఈసారైనా అంటే ఇది పూర్తిగా విచారణ అనంతరం అంటే అధికారుల దగ్గర అన్ని అంటే ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనడానికి అన్ని సాక్ష్యాలు ఉన్నాయి అని చెప్తున్నారు, కానీ అవి బయట పెట్టడం లేదు. అవి మరి బయట పెట్టే అవకాశం ఏమైనా ఉంటుందా అనేది కూడా చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. మరి ఈ విచారణ అనంతరం మరి ఈ విచారణలో ఏం అడగబోతున్నారు అధికారులు అనేది మాత్రం ఇంకా క్వశ్చన్ మార్క్ గానే ఉంది. మరి ఏం అడుగుతారు, హరీష్ రావుని ఎలా బాధ్యుణ్ణి చేయబోతున్నారు అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇంతకు ముందు కూడా ఒక కేసు పెడితే ఆ కేసుకు సంబంధించి ఆయన డైరెక్ట్గా హైకోర్టుకు వెళ్ళి అప్పీల్ చేయడంతో ఆ కోర్టు అంటే సాక్ష్యాధారాలు లేనందున ఆయనని అంటే క్లీన్ షీట్ ఇచ్చేసింది సుప్రీంకోర్టు. మరి ఇలాంటి సందర్భాల్లో మళ్ళీ విచారణకు పిలవడం ఏంటి అని చెప్పేసి కూడా ఒక పక్క మాట్లాడుతున్నారు. మరి ఏదేమైనప్పటికీ అంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఈయన పాత్ర ఎంత అనేది ఈ కొద్దిసేపట్లో మనకు కూడా తెలిసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే ఇటు కేటీఆర్ని అలాగే మాజీ సీఎం కేసీఆర్ని కూడా బాధ్యుల్ని చేశారు. మరి హరీష్ రావుని ఎలా బాధ్యుల్ని చేస్తారు అనేది కూడా చూడాలి. అదేవిధంగా ఇప్పటికీ మనం చూస్తూనే ఉన్నాము, ఇటు మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ వచ్చి ఇప్పుడు అంటే ఇప్పుడు మీటింగ్కి అటెండ్ అయ్యి మీటింగ్ తర్వాత సార్ ప్రహ్లాద్ సార్ మీరు చెప్పండి, అంటే ముఖ్యంగా ఇప్పుడు సిట్టు విచారణకి పిలవడం వెనుక మనం ఎలా చూడొచ్చు అంటారు? అంటే ఆల్రెడీ క్లీన్ షీట్ ఉన్నప్పటికీ కూడా.
No, this is all a diversion politics. Now, right now నడిచే పాలిటిక్స్కి ఇప్పుడు it's diversion politics చేస్తున్నారు. ఆ కోల్ బ్లాక్స్ కోసం అనుకోండి, దీనికి అనుకోండి, ఇంటర్నల్ మినిస్టర్ ఫైటింగ్, ఇంటర్నల్ కాంగ్రెస్లో ఆల్కాల్కి అవే ఫైటింగ్స్, దాని అన్నింటినీ కప్పపుచ్చుకోవడానికి they are just trying to divert the politics. లేదా సుప్రీంకోర్టు చెప్పినాక మళ్ళీ వీళ్ళు పంపించడం అంటే what is nothing but వాళ్ళు ఆల్కహాల్ డైవర్ట్ చేసుకుందాం అనుకుంటున్నారు. They just want to change the topic from this thing to that. This absolutely diversion politics. I see completely this thing in their very wrong ఇది చేసేది, but they just trying to do a diversion politics అండి.
Thank you sir, thank you. So ఇది పూర్తిగా అంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అన్నది మాత్రం అందరూ చెప్తున్న విషయమే. మరి ఈ డైవర్షన్ పాలిటిక్స్ దేని మీద చేస్తున్నారు? బొగ్గు కుంభకోణమా, లేకపోతే ఆల్కహాల్కి సంబంధించిన లిక్కర్ ఏదైనా కుంభకోణం చేస్తున్నారా అన్న కోణంలో ప్రస్తుతం బీఆర్ఎస్ నేతలంతా అదే విధంగా ఆలోచిస్తున్నారు శ్రీజ. మరి నెక్స్ట్ ఇప్పుడు క్వశ్చనీర్ తర్వాత అంటే విచారణ తర్వాత ఏం ఉండబోతుంది, ఎలా దీన్ని నిర్ధారిస్తారు, అలాగే ఎలా బాధ్యుని చేస్తారు అనేది కూడా చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది శ్రీజ.
తెలంగాణ భవన్లో హరీష్ రావు ఎవరెవరితో భేటీ కానున్నారు? ఈ భేటీ వెనుక ఉన్న వ్యూహం ఏంటంటారు?
డెఫినెట్గా దీంట్లో వ్యూహం అనేది ఏమీ లేదు. ముఖ్యంగా ఏదైతే మనం మాట్లాడుకుంటున్న ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి ఆయనతో పాటు బీఆర్ఎస్ నేత మొత్తము ఆయనతో పాటు ఉన్నాము అని చెప్పడానికి కేటీఆర్ పిలుపునిచ్చారు. సో అదే విధంగా ఇప్పుడు బీఆర్ఎస్ అంటే తెలంగాణ భవన్కి అందరూ చేరుకుంటున్నారు. అయితే ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు జరగబోయే అంటే ఇప్పుడు ఇప్పటికే మనం చూస్తూనే ఉన్నాము, అంటే ప్రణీత్ రావు కావచ్చు, ప్రభాకర్ రావు కావచ్చు, ఐఏఎస్లు అంటే ఇప్పటి వరకు అధికారుల చుట్టూ తిరిగింది ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. మరి ఇప్పుడు రాజకీయ నేతల వైపు తిరిగింది. అందులో ముఖ్యంగా ఫార్మర్ మినిస్టర్ ఇప్పుడు ఆల్రెడీ ఉపసభాపతి హరీష్ రావు వెనకకి రావడంతో పూర్తిగా డైవర్ట్ అయ్యిందనే చెప్పుకోవాలి. మరి ఈ రాజకీయ నాయకుల్ని లాగుతున్నారు కాబట్టి మరి ఎవరెవరిని లాగే అవకాశం ఉంటుంది? అదేవిధంగా ఈ రోజు జరగబోయే విచారణకి ఎలా సహకరిస్తారు హరీష్ రావు? మరి సహకరించిన తర్వాత మరి అంటే ఎలా వ్యూహం అనేది మాత్రం అంటే మనం ఈ పదం వాడొచ్చో లేదో నాకు తెలియదు, కానీ ముఖ్యంగా ఖచ్చితంగా అంటే ఏవేవి అంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇంకా కొన్ని డీటెయిల్స్ అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి అంటే జనరల్గా ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది. అది ఫోన్ ట్యాపింగ్ ఏంటంటే మావోయిస్టులకు సంబంధించి, నక్సలైట్లకు సంబంధించి జరుగుతూ ఉంటుంది. దీనికి సంబంధించి ఇటు ముఖ్యమంత్రికి కానీ ముఖ్య నేతలకు కానీ అంటే ప్రభుత్వంలో ఉన్న నేతలకు మంత్రులకు ఎలాంటి సంబంధం ఉండదు. మరి ఇప్పుడు ఎందుకు లాగుతున్నారు అనేది కూడా చూడాల్సిన పరిస్థితి ఉంది. సో దీనికి సంబంధించి పూర్తిగా అంటే ఇప్పటికీ ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మాత్రం ఖచ్చితంగా కొన్ని కీలక అంశాలు బయటకు వస్తాయి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మళ్ళీ ఎలా ఉండబోతుంది అనేది కూడా చూడాలి. మేడం మీరు చెప్పండి మేడం. సో అంటే అందరూ ఇప్పుడు ముఖ్యంగా ఏదైతే మొత్తానికి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇంకా ఏవైనా డీటెయిల్స్ వస్తాయా అని చెప్పేసి ఇటు అధికారులు అయితే ఆశిస్తున్నారు. మరి ఏదేమైనప్పటికీ ఇటు సజ్జనార్ సార్ అంటే ఎందుకంటే సజ్జనార్ ఇప్పుడు దీనికి అధికారిగా ఉన్నారు కాబట్టి మరి ఆయన బృందం ఎలాంటి డీటెయిల్స్ గ్యాదర్ చేస్తుంది అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది శ్రీజ.
ఇక తెలంగాణ భవన్ నుండి హరీష్ రావు విచారణకు ఎప్పుడు వెళ్తారు? Right, thank you for the update Harika.
ఖచ్చితంగా అంటే ఇప్పుడు రాజకీయ నాయకులు వస్తున్నారు కాబట్టి మరి ఎవరెవరు ఉండే అవకాశం ఉంటుంది అనే దాని మీద ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. ఒక పక్క చూస్తే మాత్రం ఇటు అంటే ఫార్మర్ మినిస్టర్ హరీష్ రావు దీనికి సంబంధించి మాట్లాడుతున్నారు కాబట్టి ఇది పెద్ద ఎత్తున సంచలనంగా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే ఆయన ఈ విచారణ అనంతరం మరి ఎలా మాట్లాడతారు, మరి ఈ విచారణలో ఎలాంటి డీటెయిల్స్ ఇస్తారు, మరి ఈయనకు ఎంతవరకు సంబంధం ఉంది? ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టుగానే జనరల్గా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అధికారులకు మాత్రమే సంబంధం ఉంటుంది, రాజకీయ నాయకులకు కావచ్చు, అప్పుడు మంత్రులుగా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తులకు ఇది ఎలాంటి సంబంధం ఉండదు అని చెప్పేసి ఇప్పటికే నిపుణులు చెప్తున్నది. మరి దీంట్లో ఇప్పుడు ఆల్రెడీ కేటీఆర్ని లాగారు, కేసీఆర్ని లాగారు, మరి ఇప్పుడు హరీష్ రావుని కూడా లాగుతున్నారు. అంటే ఇంతకు ముందు కూడా ఈయనమైన కేసు పెడితే అది ఎవరికి సంబంధం లేదు, ఈవెన్ దీనికి సంబంధించిన పూర్తిగా సాక్ష్యాధారాలు లేవు కాబట్టి ఖచ్చితంగా దీన్ని కొట్టేస్తున్నామని చెప్పేసి సుప్రీంకోర్టే కొట్టేసింది. మరి ఇలాంటి సందర్భాల్లో మరి ఎలాంటి అంటే కొట్టేసిన కేసుని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ విచారణ అనంతరం పిలవడం వెనుక మరి ఇంకా ఏముండి ఉంటుంది అని చెప్పేసి కూడా ఇటు నేతలంతా ఆలోచిస్తున్నారు. ఒక పక్క మాత్రం ఇది ఒక రకంగా చెప్పాలంటే హీట్ మూమెంట్ అనేది చెప్పుకోవాలి. రాజకీయంగా ఒక పక్క డైవర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి నేతలు అంటున్నారు. అక్కడ మాత్రం ఇటు కాంగ్రెస్ నేతలు కావచ్చు, ఇటు కాంగ్రెస్ కావచ్చు, ఖచ్చితంగా వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేశారు, మా ఫోన్లు కూడా ట్యాప్ చేశారు, ఈవెన్ సీఎం రేవంత్ రెడ్డిది కూడా ఫోన్ ట్యాప్ చేశారు అని చెప్పేసి ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నారు. మరి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇప్పుడైనా ఇంకా ముందుకెళ్లే అవకాశం ఉంటుందా? ఎందుకంటే మొన్నటి వరకు ప్రణీత్ రావుని కావచ్చు, ఇటు ప్రభాకర్ రావుని కావచ్చు, అంటే వచ్చిన వెంటనే ప్రభాకర్ రావుని అంటే అమెరికా నుంచి వచ్చిన వెంటనే ఆయనని సిట్టు విచారణ అనంతరం 2-3 సార్లు పిలిచారు కాబట్టి అక్కడ ఏమైనా వీళ్లకు సంబంధించిన పేర్లు బయటకు వచ్చాయా? ఆ పేర్లల్లో హరీష్ రావు పేరు ఏమైనా ఉందా? ఉంటే ఎలా విచారణ చేస్తారు, ఎలాంటి క్వశ్చన్స్ వేస్తారు అన్నది మాత్రం చూడాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పటికే ప్రభాకర్ రావుకి సంబంధించి క్వశ్చనర్ చూస్తే మాత్రం ఆ హార్డ్ డిస్క్లు ధ్వంసం చేయాలి అని ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఎవరు ఆదేశాలు ఇచ్చారు అని చెప్పేసి కూడా అడిగారు. అదేవిధంగా ఏవైతే ఈ హార్డ్ డిస్క్లకు సంబంధించింది కావచ్చు, అలాగే క్లౌడ్ పాస్వర్డ్స్ కూడా ఇవ్వకపోవడం వెనుక కూడా క్వశ్చన్స్ వేశారు. అలాగే మొత్తం డీటెయిల్స్ అన్ని డిలీట్ చేశారు అని చెప్పేసి కూడా అధికారులు చెప్పారు. మరి ఇది అదే విధంగా ఇటు హరీష్ రావుని ఎలాంటి క్వశ్చన్ చేయబోతున్నారు అంటే ఇప్పటికే ఒక పక్క చూస్తూనే ఉన్నాము, అంటే పూర్తిగా పెద్ద ఎత్తున అంటే ఈ దీనికి సంబంధించి హరీష్ రావు ఏదైతే మరి దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారా లేదా, ఇన్వాల్వ్ అయితే ఎలా ఇన్వాల్వ్ అయ్యారు, ఎందుకంటే అప్పుడు మినిస్టర్గా ఉన్నారు కాబట్టి మరి ఈయనకి ఏమైనా సంబంధం ఉందా అన్న క్వశ్చన్స్ అయితే ఉండబోతున్నట్టయితే తెలుస్తుంది. Sreeja.
Thank you for the update Harika.